హాయ్ గాయ్స్, Hyderabadలో ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఒకవేళ ఎవరైనా చూడకపోతే ముందు వీడియోలో వస్తుంది, తప్పనిసరిగా అయితే చూడండి. సో ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఇదే అనమాట వీడియో. ఎవరైనా చూడాలనుకుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. సో నెక్స్ట్ అయితే ఇప్పుడు ఏంటంటే ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. మేము ఇప్పుడైతే Hyderabad to Rajahmundry అయితే వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి మేమైతే చూడండి లగేజ్ అంతా ప్యాక్ చేసుకుంటూ ఉంటుంటే మా వాడేమో శుభ్రంగా బొమ్మలు అవి తీసుకుని ఆడుకుంటూ ఉంటున్నాడు. ఒరే రారా వెళ్ళిపోదామని బయలుదేరదామని చెప్పి అంటుంటే లేదమ్మా కాసేపు ఆడుకుంటాను ప్లీజ్ ప్లీజ్ అంటున్నాడు అనమాట. ఇంకోండి మా వాడైతే ఇంక రాను రాను అని చెప్పినా సరే ఇదిగోండి మా మామయ్య గారు ఎలాగోలా ఎత్తుకుని బయటకైతే తీసుకొచ్చారు. సో ఇప్పుడైతే ఇంకైతే బయలుదేరిపోతున్నాం అనమాట. సో ఇక్కడైతే ఏంట్రా అంటే ఆటో కోసం వెయిటింగ్ అనమాట. ఆటో అయితే బుక్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి MGBS bus స్టాండ్కి అయితే మేము వెళ్ళాలి. సో దానికోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ నుంచి అయితే కొంచెం టైం పడుతుంది, అంటే ఎక్కువ దూరం అంటే కాదు కానీ Hyderabadలో ట్రాఫిక్ గురించి మీకు తెలియదే ఉంది. సో అందుకని చెప్పేసి కొంచెం ముందుగా అయితే బయలుదేరుతున్నాం అనమాట. సో Hyderabadలో ఇంటి నుంచి బస్ స్టాండ్కి అయితే వెళ్ళే దారి అయితే ట్రాఫిక్ మామూలుగా అయితే లేదండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, నిమిష నిమిషానికి ఆగిపోతున్నాం అనమాట. వెళ్ళడానికి మాత్రం కనీసం అందరూ అన్నట్టు 2 గంటల ముందే బయలుదేరాలి, లేకపోతే మనం అనుకున్న టైంకి మాత్రం రీచ్ అవ్వలేము. సో ఫ్రెండ్స్ ఇలా అయితే వెళ్తుంటే ఇక్కడైతే వాలాట్ దగ్గర చూసారండి ఆ మొక్కలు, అది గార్డెన్ అంతా కూడా చాలా అయితే బాగుందన్నమాట. మామూలుగా అయితే నాకు మా వారికి కూడా మొక్కలు అవి అంటే చాలా బాగా ఇష్టం అనమాట. సో ఏంటంటే ఆయన స్పెషల్గా ఎరువు కూడా ఇంట్లోనే తయారు చేద్దామని, వెజిటేబుల్స్ అవి చెత్త అదంతా పడేద్దని అదంతా కూడా దాంట్లో వేయించి దాంట్లోనే ఎరువు వచ్చేటట్టు కూడా చూస్తున్నారనమాట. మీకు ఎప్పుడైనా వీలైతే అది కూడా చూపిస్తాను. అండ్ అలాగే ఇదిగోండి చూసారండి, ఇక్కడ ఏదో టెంపుల్ అయితే ఉందన్నమాట. ఇప్పుడే మనం జస్ట్ అయితే క్రాస్ చేసామన్నమాట దాన్ని. సో హైదరాబాద్ అంటే హైదరాబాద్ అండి, చాలా రకాల చారిత్రకాలు కూడా ఇక్కడ చాలా అయితే ఉన్నాయి. అండ్ మన Rajahmundryలో డీమార్ట్ చూసారు కదా, ఇక్కడ చూసారా పెద్ద పెద్ద హోటల్స్ అవి చాలా బాగున్నాయి అనమాట. పిజ్జా కేఫ్లు, KFC ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి అన్నమాట.
చూడండి ఎంత అందంగా ఉన్నాయో లైట్స్తో వాటితోనూ. అండ్ తర్వాత దీనిలాగే ఏంటంటే డీమార్ట్ అయితే చూసారు కదండి, మన రాజమండ్రిలో డీమార్ట్, ఇప్పుడు మన Hyderabadలో డీమార్ట్ అయితే క్రాస్ చేస్తున్నాము. చూడండి సేమ్ ఆర్కిటెక్చర్ అంతా కూడా సేమ్ అలాగే ఉందన్నమాట, ఎలా ఉందో సేమ్ అలాగే ఉంది. అండ్ అలాగే ఇదిగోండి మేము బయలుదేరింది ఒకటి, ఆ రోజు టైం కూడా 8 అలా కదా, సో అందుకనే ఏంటో కూడా కొంచెం ట్రాఫిక్ అయితే ఎక్కువగానే ఉందన్నమాట అసలు. సో ఆల్మోస్ట్ ఎంజీబీఎస్ బస్ స్టాండ్కి అయితే మేమైతే ఇప్పుడు చేరుకున్నాము. ఇదిగోండి ఆటో అయితే దిగిపోయి మా లగేజ్ అంతా కూడా తీసుకుంటున్నాం అనమాట. నేను ఎప్పుడు Hyderabadలో ఎంజీబీఎస్ బస్ స్టాండ్ అయితే చూడలేదండి. సో అందుకని ఏంటంటే ఇదైతే ఫస్ట్ టైం అనమాట నేను రావడం ఇక్కడికి. సో మీ అందరికీ కూడా చూపిద్దామని వీడియో అయితే తీశాను. చాలా స్పేషియస్గా చాలా బాగుంది బస్ స్టాండ్ అనేది, చాలా బాగా. సో ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదే Hyderabad ఎంజీబీఎస్ బస్ స్టాండ్ అనమాట. చూడడానికి లుక్ అయితే చాలా బాగుంది, చాలా మార్పులు అది బాగా చేశారు. అండ్ అలాగే ఏంటి అంటే చాలా స్పేషియస్గా కూడా ఉందన్నమాట అండి. ఒకవైపు ట్రాలీతో వెళ్ళొచ్చు, ఇంకోవైపు స్టెప్స్ వైజ్ ఎక్కచ్చు. అండ్ అలాగే ఇదిగోండి చూస్తున్నారు జనాలు అది చాలా పెద్దగా అయితే ఏమీ లేరు, పర్వాలేదు. సో ఎంట్రన్స్ వచ్చేసి అయితే ఇదనమాట అండి. చూస్తున్నారు కదా, ఇదంతా ఎంట్రన్స్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే స్టార్టింగ్ ఎంట్రన్స్లో మీకు బుద్ధుడిది పెట్టారండి, అదైతే చాలా బాగుంది, అది కూడా చూపిస్తాను నేను మీకు. ఇగోండి ఇంకా బస్ స్టాండ్ అనగానే షాపింగ్ మాల్స్ అవి లేకుండా ఉంటాయి చెప్పండి. అన్ని రకాల ఐటమ్స్ అయితే దొరుకుతాయండి. మొత్తం ఇప్పుడు మనకి బస్ స్టాండ్లో అవసరమయ్యేవి అన్ని రకాలు కూడా ఉంటాయి. టెడ్డీ బేర్స్, వాచెస్, పిల్లలు ఆడుకునే బొమ్మలు, water bottles, drinks, snack items అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఈ లోపల మా వారు ఏంటి అంటే మనం అంటే ఏ నెంబర్ ఇస్తారు కదండి, ఆ నెంబర్ దగ్గరికి వచ్చి ఆగుతాయి కదా. సో అక్కడ ఏ నెంబరా అని చెప్పేసి ఎక్కడికి వెళ్ళాలని చెక్ చేస్తున్నారనమాట ఇప్పుడైతేను. సో ఈ లోపల ఏంటంటే ఇదిగోండి చూడండి మా పిల్ల ఏమో ఇంకా ఛాన్స్ దొరికిందని డ్యాన్స్లు అవి చేసేస్తుంది అనమాట ఇక్కడే. ఇదిగోండి మీకు చూపిస్తానన్నాను కదా, ఇవైతే చాలా ఎత్తులో ఉన్నాయండి ఈ పిల్లర్స్ అవి. ఏంటి అని అక్కడ చూస్తుంటే ఈ లోపల పావురాలు అవి ఎగురుతున్నాయి. మొత్తం అక్కడ గూడు కట్టేసుకుందనమాట. ఒక 4 ఎన్నో ఉన్నాయి. అది దాని గూడు దగ్గర కూడా లోపల ఇంకో 2 చిన్నపిల్లలు అవి ఉన్నట్టున్నాయండి. మొత్తం ఇక్కడ ఏంటంటే రిజర్వేషన్ కౌంటర్ అయితే ఇక్కడ ఉందన్నమాట. సో బస్ స్టాండ్కి సంబంధించి అయితే రిజర్వేషన్ కౌంటర్ ఇక్కడ చూపిస్తున్నాము. ఇక్కడైతే మహాత్మా గాంధీ ఉంది కదండి, ఇదైతే చాలా బాగుంది. అండ్ ఇక్కడైతే ఇదిగోండి చిన్న సెల్ఫీ అయితే తీసుకున్నాం అనమాట.
సో ఏంటంటే ఇక్కడ ప్రయాణికులు అందరికీ కూడా బోర్ కట్టకుండా ఉండడానికి ఎల్ఈడి టీవీలు అయితే పెట్టారండి. చాలా బిగ్ స్క్రీన్లో పెద్ద టీవీలు అయితే పెట్టారు. సో అటు ఇటు కూడా అనమాట, అంటే కొంత ఏరియాకి ఒకటి, ఇంకో కొంత ఏరియాకి ఒకటి అలా పెట్టారనమాట. చాలా అయితే బాగుంది. అండ్ ఈ లోపల ఏంటంటే మేము ఖాళీగా ఉండేందుకు బస్సు వచ్చే టైంలో ఒక షార్ట్ కూడా చేసాము, తప్పనిసరిగా అయితే చూడండి.
ఏమండి కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా, పడిపోతున్నాయి, ఒక్కదాన్నే పట్టుకోలేకపోతున్నాను, మధ్యలో ఈ సంచి ఒకటి.
ఉండవే వస్తున్నాను, ఆగాగు. రా వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం రా.
కొన్ని కొన్ని మారవు ఇంకా జన్మకి ఇంతే. సో చూసారు కదండి షార్ట్ ఎలా ఉంది అనేది కమెంట్ అయితే చేయడం మర్చిపోకండి. సో ఏంటంటే బస్ స్టాండ్లో ఇక్కడ చిన్న బాబా గుడి అయితే ఉందన్నమాట. సో ఏంటంటే మా పాప ఈ లోపల అమ్మ బాబా కదా దండం పెట్టుకుని వద్దామని చెప్పేసి అంది. సో అందుకని చెప్పి దగ్గరికి అయితే వెళ్ళి సో మాకు బాబాయ్ అయితే చాలా ఫేవరెట్ గాడ్ అనమాట అండి. ఇక్కడ ఏంటి అంటే మా పిల్లలు ఏదైనా కొనమని అడిగారనమాట. అంటే అమ్మ స్నాక్స్ కావాలి స్నాక్స్ కావాలి అని అంటుంటే ఇప్పుడైతే ఈయన చిప్స్ అవి కొన్నారనమాట. సో ఆ స్నాక్ ఐటమ్ అయితే వీళ్ళు తింటున్నారు ఇప్పుడు. సో మా బస్సు అయితే ఇంకా రానే వచ్చేసింది. సో ఇప్పుడైతే బస్ ఎక్కేస్తున్నాం. So go to Rajahmundry. So ఇంకైతే తెల్లారిపోతుందండి. సో మేము ఏంటంటే రాజమండ్రి దగ్గరలో అయితే వచ్చేసామన్నమాట. సో ఇంక దిగడానికి అయితే రెడీగా ఉన్నాము. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పనిసరిగా వెయిట్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఉన్నందుకు చాలా హ్యాపీ అయితే ఫీల్ అవుతున్నాం అనమాట. చూడండి ఎండాకాలంకి మొత్తం అంతా కూడా వాటర్ అంతా కూడా తగ్గిపోయిందనమాట. అస్సలు చాలా వరకు లేదు. చూడండి గోదావరి ఇదంతా యాక్చువల్గా ఏంటంటే వాటర్తో నిండిపోయి ఉండాలి. చూడండి అంత ప్లెయిన్గా ఇసుకే కనబడుతుంది అనమాట. మొత్తం ఎండిపోయింది ఎండాకాలం. సో మళ్ళీ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ వానాకాలం అంతా మొత్తం అంతా కూడా మళ్ళీ నీళ్లతో అయితే నిండిపోతుంది. సో నీళ్ళైతే వీలైనంత తక్కువ వాడమని చిన్న సజెషన్ అయితే ఇస్తున్నాను. ఇంటికైతే వచ్చేసామండి. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.